అవినీతి అక్రమాలకు పాల్పడితే వైసీపీ గతే మనకు పడుతుంది. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అవినీతి అక్రమాలకు పాల్పడితే వైసీపీకి పట్టిన గతే మనకు పడుతుందని, కార్యకర్తలు నాయకులు ఎవరూ అలాంటి అక్రమాలకు పాల్పడరాదని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు కలికిరి మేజర్ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఈఓ why Gurumohan ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు పీలేరు నియోజకవర్గంలో విద్యాభివృద్ధికి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల, హార్టికల్చర్, అగ్రికల్చర్, సిరికల్చర్ కళాశాలలు, సైనిక్ స్కూల్, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, ఎంజేబీఏపీ బాలికల గురుకుల పాఠశాల తదితర విద్యా సంస్థలను తీసుకొచ్చినట్టు తెలిపారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ బలగాలైన సిఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్, ఐటీబీపీ కేంద్రాలను మండలంలో ఏర్పాటు చేసి పీలేరుకు ధీటుగా కలికిరిని అభివృద్ధికి దోహదం చేసినట్టు తెలిపారు. మండలం ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, డ్రైనేజీలు తాము నిర్మించినవని అన్నారు. మండల ప్రజలకు ఏం సమస్యలు వచ్చినా తమ దృష్టికి తీసుకురావచ్చునని తెలిపారు. కలికిరి గ్రామ పంచాయతీకి తమ కుటుంబం తరువాత రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి సేవ చేశారని, నేడు ఆయన లేకపోవడం బాధాకరమని అన్నారు. రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి తన గెలుపు కోసం తనతో కలిసి నిరంతరం కృషి చేశారని అన్నారు. వారి కుటుంబానికి తమ నల్లారి కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను త్వరలోనే అమలు చేస్తున్నట్లు తెలిపారు. దసరాకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. అనంతరం ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ లక్ష్మీకర్ రెడ్డి, మాజీ ZPTC Nallari Chandrakumar Reddy, vice M P P Reddivari Gayatri, tahsildar Maheshwaribai, C I Reddisekhar Reddy, M P D O C Gangaiah, sarpanch Ellaiah, T D P నాయకులు యోగేష్ రెడ్డి, ఎర్రంరెడ్డి, వాసనూరు చంద్రశేఖర్, కళారత్న డాక్టర్ వేంపల్లి అబ్దుల్ ఖాదర్, మహాల్ సతీష్ రెడ్డి, నిజాం, సనావుల్లా, నూర్ మహమ్మద్, రమేష్ బాబు, వర్మ, అగస్తేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది మా కుటుంబం మీకు ఓడిపోయినా గెలిచినా మీరందరూ కూడా మాకు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మీరంతా కూడా అండగా ఉన్నారు. ఈరోజు పంచాయతీ ఆఫీస్కి రావటము కొంచెం బాధగా ఉంది ప్రతాప్ రెడ్డి లేకన్నా. ఎందుకంటే ఆయన ఉండింటే చాలా సంతోషించిండు పాపం. నేను గెలవాలా అహర్నిశలు ఆ రోజు బాగలేనప్పుడు కూడా పీలేరులో నాతో పాటే ఉన్నాడు. ఆ రోజు ఎంప్లాయీస్ ఓటింగ్ జరుగుతూ ఉంది. ఆ రోజు ఎంప్లాయీస్ ఓటింగ్ ఏదైతే ఉండిందో ఆ రోజు నాతోనే ఉన్నాడు మధ్యాహ్నం వరకు. తర్వాత ఆ రోజు సాయంత్రానికి బాగలేకుండా వచ్చింది. కాబట్టి ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబానికి మా నల్లారి కుటుంబం అండగా ఉంటుంది. ఏ ఇష్యూ వచ్చినా కూడా ఆయమ్మ గాయత్రి గారికి కానీ కొడుకు కానీ మా కుటుంబం ఎల్లప్పుడూ మనతో కలుసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా మా కుటుంబం లాగానే మేము చూసుకుంటాం. దాంట్లో మీకు ఎటువంటి సందేహం అక్కర్లే. అంతా కూడా అరాజక పాలన. మా పైన కేసులు పెట్టడం లేదు ఇంతవరకు డెబ్బై ఏళ్ళగా మా కుటుంబం పైన. నా పైన కేసులు పెట్టారు. నూట నలభై ఐదు మంది మన నాయకుల పైన నియోజకవర్గంలో కేసులు పెట్టడం జరిగింది. అప్పుడు నా భార్య నేను బయట ఉన్నా కూడా ప్రతి ఇంటికి పోయి నూట నలభై ఐదు మంది ఇళ్ళకు పోయి వాళ్ళకు ధైర్యం చెప్పి మనం ఆ విధంగా ముందుకు పోవటం జరిగింది. వాళ్ళు ఏమనుకున్నారంటే కేసులు పెట్టిన వాళ్ళు పెడితే ఏదో భయపడతారు మనం అనుకున్నారు మనల్నంతా కూడా. కాబట్టి చంద్రబాబు నాయుడు పైన కూడా కేసులు పెట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళలాగా మనం కక్ష సాధింపు చేసే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఎందుకు ప్రభుత్వం పోయింది, ఇట్లా అక్రమ కేసులు పెట్టి గ్రామాల్లో ఇబ్బందులు పెట్టి భూ ఆక్రమణలు చేసి భూ దందాలు చేసి బీ బీదోళ్ళ భూములు ఆక్రమించుకొని రికార్డులు ఎంఆర్ ఆఫీస్లో తారుమారు చేసి ఇవన్నీ చేసిన దానికి రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పినారు. మనం గుర్తు పెట్టుకోవాలి, రాజకీయాల్లో ఎప్పుడు పదవులు శాశ్వతం కాదు. ఈరోజు కలికిరి మండలం ఈ స్థాయిలో ఉందంటే మా నాయన కాలం నుంచి మేము చేసిన దానికి ఈరోజు ఈ స్థాయిలో ఉంది. భూములు కోట్ల రూపాయలు పలుకుతుందంటే ఈరోజు ఎవరన్నా భూమి ఎంత ఉంది ముందు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు ఎక్కడ కలికిరిలో, ఈరోజు మా గ్రామంలో కూడా కోట్ల రూపాయలు. అది సిఆర్పి అన్నుండేటప్పుడు కానీ మా కుటుంబము ప్రతి నల్లారి కుటుంబీకులు అందరూ కూడా మనం పోరాటం చేయటం జరిగింది. కలికిరి అభివృద్ధి జరగాల, బాగుండాలా అనేది మనం చేయటం జరిగింది. ఈరోజు అన్ని కార్యక్రమాలు ఏదైతే కొదవలు ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేయటం జరుగుతుంది కలికిరికి సంబంధించి. ఈరోజు ఎన్నో సంవత్సరాల ముందు కలికిరి పోవటం జరిగింది మనం ఈరోజు పీలేరుకు ధీటుగా. కాబట్టి మనము వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదు. తప్పుడు కేసులు పెట్టేది, అక్రమంగా మనం దౌర్జన్యాలు చేయాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, రాజకీయాల్లో మంచితనంగా మనం అభిమానం సంపాదించుకోవాలి తప్ప దౌర్జన్యాలతో ఎప్పుడూ ఏం చేయలేము. నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది. ప్రజలు ఐదు తీసేసినారు, పదకొండు మిగిలినాయి. మనకు నూట అరవై నాలుగు ఇచ్చినారు. మనము వాళ్ళు చేసిన పనులు తీసేస్తే, మనం పనికిరాని పనులు చేస్తే ఆరు తీసేస్తారు అంతే మళ్ళీ. కాబట్టి ఆ ఒళ్ళు పైన భయం పెట్టుకొని మేము కానీ మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ బాగుపడాల. కార్యకర్తలు నాయకులు కష్టపడినారు, కేసులు పెట్టించుకున్నారు, కానీ పద్ధతి ప్రకారం మనం చేసుకో. ఒకరికి ఇబ్బంది ఉండకూడదు. మనం బాగుపడేటప్పుడు ఒకరిని ఇబ్బంది పెట్టి దాని భూములు ఆక్రమించుకొని దౌర్జన్యం చేస్తూ మనం బాగుపడకూడదు. మనం ఏ విధంగా బాగుపడాలనేది ఆలోచించుకోవాలి తప్ప ఒకరికి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మనం చేయకూడదు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కష్టపడినాం, పదేళ్ళు పోరాటం చేసినాం, కేసులు పెట్టించుకున్నాం, ఏ విధంగా ముందుకు పోవాలా, ఏ విధంగా మనం బాగుపడాలా, ఫస్ట్ ప్రజలకి చేసి మళ్ళీ నాయకులు కార్యకర్తలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఇంక ఇప్పుడు నూరు రోజుల్లో ఏమేమి చేశామనేది మీకు చెప్పాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రోగ్రాం రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి కలికిరి మండలంలో ఏమున్నా కూడా గ్రామ నాయకులు ఎన్ఆర్జీఎస్లో కూడా ఇప్పుడు కాలువలు, తర్వాత సిమెంట్ రోడ్లు శాంక్షన్ అయినాయి. కొన్ని గ్రామాల్లో అన్ని శాంక్షన్ వచ్చినాయి. ఇప్పుడు ఒక ఎనిమిది కోట్ల రూపాయలకు నియోజకవర్గంలో అంతా కూడా శాంక్షన్ వచ్చింది. మీరంతా కూడా చేసుకుంటారు. కాబట్టి కలికిరికి ఎల్లప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటాం. మేము కొంతమంది వేసిండొచ్చు, కొంతమంది ఏకన్నా ఉండిండొచ్చు, కానీ మాకు ఎవరిపైన కక్ష ఏం లేదు. ఎవరిపైన మాకు ఎన్నో సంవత్సరాల నుంచి మా కుటుంబానికి అండగా ఉన్నారు. కాబట్టి పంచాయతీ కూడా ఈవో కానీ, ప్రతాప్ రెడ్డి కుమారుడు కానీ, గాయత్రి గారు కానీ, మిగతా మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరూ మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా చూసుకుంటారు ఇక్కడ పంచాయతీ ఆఫీస్లో. నేను కూడా కలికిరి ఎండిఓ ఆఫీస్కు, మన పార్టీ ఆఫీస్ కూడా నేను వారానికి ఒక దినం వస్తా. ఖచ్చితంగా మనమంతా కూడా కలికిరిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మనం ఏదైతే కాలేజీలు ఉన్నాయో, స్కూల్స్ ఉన్నాయో, ఈరోజు కలికిరి అంటే ఎడ్యుకేషన్కు జేఎన్టీ ఎత్తుకో, సైనిక్ స్కూల్ ఎత్తుకో, పాలిటెక్నిక్లు ఎత్తుకో. మా గ్రామం వచ్చి చూడండి ఎట్లయిపోయిందో. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ బ్రహ్మాండంగా ఉంది మా గ్రామం కూడా. పల్లెల్లో కూడా ఎకరా లక్ష రూపాయలు కూడా చేయని భూములు అవన్నీ కూడా మా గ్రామంలో. ఈరోజు ఆ బెటాలియన్ అంతా పెట్టిన దానివల్ల ఈరోజు అన్నీ కూడా చాలా అభివృద్ధి జరగటం జరిగింది. కలికిరి ఉంటే మనం ఎవరు బయట వాళ్ళు ఎవరు పట్టించుకోరు. వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉంటే చదువు చేసుకుంటాను, కలికిరి చేరు గుర్తు పెట్టుకోండి. చింతల రామచంద్రారెడ్డి ఆయన ఏమీ చేయడు ఏ ఊరికి. ఆయన ఇంటి ముందర కూడా సిమెంట్ రోడ్డు మనం శాంక్షన్ చేపించి చేపించినాం. ఆయన మీకేం చేస్తాడు ఇక? చింతల రామచంద్రారెడ్డి ఇంటి ముందర రోడ్డు మేము శాంక్షన్ చేపించి రోడ్డు వేసినాం, సిమెంట్ రోడ్డు. ఆయన కలికిరి చేస్తాడా? ఇంటి ముందర రోడ్డు వేసుకోలేనివాడు పాపం ఆయన. కాబట్టి ఇది పరిస్థితి. కాబట్టి బయట వాళ్ళని ఎవరిని నమ్మద్దండి, ఎవరు మీ కిరీటం పెట్టరు. కష్టకాలాలు వస్తాయి, ఎప్పుడు అధికారం ఉండాలంటే కుదరదు. అధికారం ఉండొచ్చు, రాకపోవచ్చు, పోవచ్చు, ఓడిపోవచ్చు, గెలవచ్చు. కానీ మెజారిటీ కలికిరిలో నాయకులు కార్యకర్తలు మాకు జీవితాంతం అండగా ఉన్నారు కష్టకాలంలో కూడా ఎప్పుడు. కాబట్టి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం కలికిరి మండల ప్రజలకు, జీవితాంతం రుణపడి ఉంటుంది మా కుటుంబము. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు వచ్చినా కూడా పలుకుతాం. గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా ప్రతాప్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజలకు పలుకుతా ఉన్నారో అదేవిధంగా కొడుకు ఆయమ్మ గాయత్రి గారు కూడా పలుకుతారు. మీకేమైనా ఇబ్బంది ఉంటే నేను కూడా వాళ్ళకి సపోర్ట్గా అందరం ఉంటాం. ఇక్కడ ఉండే నాయకులు అందరం కూడా గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం.
గ్రామం ఇంకా నీళ్ళ సమస్య కావచ్చు, లైట్ల సమస్య కావచ్చు, కాలువల సమస్యలు కావచ్చు, ఏముందంటే కూడా చెప్పండి. ఈరోజు ఏదో మాటలు చెప్పేసి వెళ్ళిపోయే రకం కాదు. మీ మాటలు చెప్పి ఇన్ని నాళ్ళు వెళ్ళిపోయేటుంటే కలికిరి ఇంత అభివృద్ధి జరగదు. కాబట్టి మీరంతా కూడా జీవితాంతం రుణపడాలని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.